తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఆటో మెకానిక్ సంఘం ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీలో టీడీపీ యువ నాయకులు Nelavala Rajesh, Sullurpeta Janasena incharge Uyyala Praveen, Naidupeta municipality vice chairman రఫీలు పాల్గొన్నారు. మేడే సందర్భంగా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి బజార్ వీధులలో ర్యాలీని కొనసాగిస్తూ మరలా నాయుడుపేట రైల్వే స్టేషన్ వద్ద ఆటో మెకానిక్ కార్మికులు ర్యాలీని ముగించారు.
నెల్లూరుపేట శాసనసభ్యులు విజయశ్రీ గారికి మా.
ఎందుకంటే పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం అనుభవించే ప్రతి సౌకర్యం వెనకాల ఒక కార్మికుడి కష్టం ఉంటుంది. ఆ కార్మికుల్ని గుర్తించుకోవడంలో ఎప్పుడు కూడా కూటమి, ఎన్డీఏ కూటమి ఎప్పుడు ముందుంటుంది. అదేవిధంగా మన రఫీ అన్న చెప్పినట్టు మీ అందరికీ ఒక మంచి సౌకర్యవంతమైన ఆటో నగర్ని ఏర్పాటు చేయడానికి మన ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సారథ్యంలో రఫీ అన్న గారు, నెలవల రాజేష్ గారు మరియు నేను ముందుండి మీకు అందరికీ మంచి సౌకర్యవంతమైన ఆటో నగర్ని మేము నిర్మించి ఇచ్చేదానికి మేము కృషి చేస్తున్నాం. తొందరలోనే మన అందరం కలిసి ఈసారి కొత్త ఆటో నగర్లో ఇలాంటి కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి మెకానిక్స్ యూనియన్ ప్రెసిడెంట్ అలీ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై హింద్.
ముందుగా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఈ మేడే అనేది స్టార్ట్ అయింది కార్మికుల ఐక్యత, కార్మికుల పోరాటంతోనే స్టార్ట్ అయింది. ఎనిమిది గంటల పని అనే నినాదంతో స్టార్ట్ అయిన పోరాటం ఇప్పుడు మీకు ఇది మేడేగా స్టార్ట్ అయింది. సో ఈసారి మనం ఖచ్చితంగా ఆటో నగర్లోనే మన మేడే సంబరాలు చేసుకుంటాం. దానికి ఏదైతే కృషి ఉందో అది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. అంటే మీకు మాటలు చెప్పే నాయకులం కాదు, మేము పని చేసి చూపించే నాయకులం. నాయుడుపేటలో ముఖ్యంగా మూడు అనుకున్నాము. దాంట్లో ఒకటి బొగ్గోటంలో కరెంటు మీటర్లు ఇవ్వాలని, అది అయిపోయింది. రెండోది ఈద్గా, మూడోది ఆటో నగరు. ఈ రెండు కూడా ఫైల్స్ ఆల్రెడీ రెడీ చేస్తున్నాము, మూవ్ చేస్తున్నాం కలెక్టర్ దగ్గర, సీఎం దగ్గర. సో తొందరలోనే మనకు ఆటో నగర్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉన్నట్టు అర్థమవుతుంది. మీరు ఎక్కడ పోయినా కూడా ఒక గౌరవం అనేది మీకు కలుగుతుంది అని చెప్పి ఆ రోజు నజీర్ భాయ్తో డిస్కషన్ చేయడం జరిగింది.